జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము మీకు సమాధానం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఈ దినం క్రిస్మస్ అని అందరూ చర్చిల్లోకి వెళ్ళి ప్రభువుని ఆరాధిస్తూ ఉంటారు. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం. మనం అలా ఆరాధించేవారుగా ఉన్నామా, అవమానపరిచేవారుగా ఉన్నామా, మన సంఘం ఉన్నాయా అని ఎవరికి వారే పరిశీలించుకోండి. ఎందుకంటే ఆనాడు అపోస్తులు కూడా ఎలాగ క్రీస్తును ఆరాధించారో అలా మనం ఆరాధిస్తూ ఆయన ప్రకటిద్దాం. అలాగే ఈ దినము జీవంగల దేవుడు మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము రెండో తెస్సలోని పత్రిక 3వ అధ్యాయం 16వ. సమాధానకర్తవైన ప్రభు తానే ఎల్లప్పుడూ ప్రతి చేత మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ప్రభు మీ అందరికీ తోడై ఉండునుగాక. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ప్రభుయే తనే మనకి సమాధానం, అన్ని వేళలా ఆయన మనకి సమాధానం అనుగ్రహించును గాక. అంతే కదా, ఆయన మనకు తోడై ఉండును గాక. ఈరోజు క్రిస్మస్ కదండి. దేవుడు ఈ దినం పుట్టారని, దేవుడు పుట్టడం అది బైబిలే చెప్తుంది. ఆయన పునరుద్ధరవ్వడం బైబిలే చెప్తుంది. మనకి సాక్షిగా ఉంది. కానీ ఈ రోజని కాదు, ఎప్పుడైతే మనం క్రీస్తులోకి వచ్చి మన లోకమునందు చచ్చిన వారై ఆయన నందు ఎప్పుడైతే మనం బ్రతికేమో అప్పుడు ఆయన మన హృదయంలో పుట్టారో అదే నిజమైన క్రిస్మస్, నిజమైన పండగ కూడా. నిత్యము మనకి పండగ. ఈ ఒక్క రోజుతోనే మనకి పండగ అయిపోదు. అన్నులకు చూడండి, రకరకాల పండుగలు వస్తాయి. ఆ పండుగలు వచ్చినప్పుడు వారు ఆ కొత్త బట్టలు తీసుకోవడం, కొత్త పిండి వంటలు, కొత్తగా వారు బంధువులతో స్నేహాలతో ఉంటారు. అలాగా వాళ్ళకి ఆ రోజుతోనే ఉంటుంది, మళ్ళీ ఇంకో రోజు ఉండదు. కానీ మనకేంటి, శుక్రవారం పండగ, ఆదివారం పండగ, మధ్యలో ఉపవాస కొడుకుల పండగలు, నిత్యము పండగలే. ప్రభుత్వ సావాసం చేసేవారికి నిత్యము పండగే, నిత్యము సమాధానమే. హల్లెలూయా.
ఆయన భూమి మీద వచ్చినప్పటికీ మరి ఆయన బిడ్డలకి భూమి మీద సమాధానం కలుగునుగా కానీ దూతలు కీర్తనలు పాడతారండి కదండి. మరి మనకి ఆయన బిడ్డలకి సమాధానం కలుగునంట. ఆయన బిడ్డలము అయితే మనకు సమాధానం కలుగుంది కదా. మరి ఆయన బిడ్డలు మనకు సమాధానం కలిగినప్పుడు మనం ఎలాగుంటున్నాం? సమాధానం కలిగినట్టుగా ఉంటున్నామా? ఒక్కసారి ఆలోచించండి. అంతేకాదండి, ఈ సమాధానము మనకి ఎక్కువగా ఈ క్రిస్మస్ దినాల్లో గీటింగ్ కార్డులు, గీటింగ్స్ ఇచ్చుకుంటారు కదా. కొంతమంది పళ్ళు ఇస్తూ గీటింగ్ ఇస్తారు. గీటింగ్ కంపల్సరీ ఇస్తారు. మా చిన్నతనంలో కూడా గీటింగ్స్లు ఇచ్చుకునేవారు అన్నమాట. మాకు బాగా తెలుసండి, గీటింగ్స్ బాగా ఎక్కువ. మరి అమ్మ ఉన్నాయి, యేసుక్రీస్తు వారి చిన్నవి ఉన్నాయి, గీటింగ్స్ మీద తెలుపుతూ ఆ కార్డులు చేసుకుంటూ ఇస్తూ ఉంటారు, ఎవరు తగ్గ వాళ్ళు. అలాగా ఈ గీటింగ్స్ మీద కనబడితే తర్వాత బ్యాండర్లు కడతారు చూడండి, బ్యాండర్ల మీద కనబడతాయి. కొంతమంది చర్చిల్లో వెనకాల డిజైన్స్ పెట్టి మనకి కనబడుతూ ఉంటాయి. ఇలాంటి చోట్ల మనకి శాంతి సమాధానం అని కనబడుతూ ఉంటాయి. కానీ మన హృదయంలో ఇది ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు. ఎవరైనా ఏదైనా అంటే సమాధానం కోల్పోతాం, శాంతిని కోల్పోతాం. దేవుడు మనకి ఏం అనుగ్రహించడానికి వచ్చారు? శాంతి సమాధానమును. మరి పొందుకున్న వారు ఎల్లప్పుడూ కాపాడుకుంటూనే ఉంటున్నామా? మన పరిస్థితులు మనకి ఏదైనా ఇచ్చట్లు అంటే ఏదైనా ఇబ్బందులు, ఏదైనా ఇరుకులు మనకు ఎదురైనప్పుడు ఈ శాంతిని కోల్పోతాం, సమాధానం కోల్పోతాం. దేవుడు మనకు సమాధానం ఇవ్వడానికి వచ్చాడు. మరి ఆ సమాధానం మనం పొందుకున్నప్పుడు నలుగురికి పంచాలి. కానీ నీవే సమాధానం కోల్పోతున్నావు, మరొకరికి ఎలా పెంచుతున్నావు? ఆలోచించు. నువ్వు సమాధానం కలిగే స్త్రీగా ఉన్నావా? సమాధానం కలిగే పురుషుడిగా ఉన్నావో లేదో పరిశీలించుకో. క్రిస్మస్ వేడుక వచ్చిందని కొత్త బట్టలు కట్టుకుంటున్నావు, కట్టుకున్న వెంటనే నీకు సమాధానం కలిగిందా? క్రిస్మస్ వేడుక వచ్చిందని పండుగలు అంటే అన్ని పిండి వంటలు వండుకుంటున్నారు, సమాధానం కలిగి ఉన్నారా? సమాధానం అంటే ఏమిటి అది ముందు ధ్యానించండి. క్రిస్మస్ అంటే వచ్చింది పండగ, కొత్త బట్టలు, పిండి వంటలు, సంబరాలు కాదండి. సమాధానకర్త అయిన దేవుని మనం పొందుకున్నాం. ముందు మనం సమాధానం కలుగున్నాం. సమాధానం నీవు కలుగుంటే నలుగురికి ఆ సమాధానం పంచుతావు, ఆ శాంతిని నువ్వు అందిస్తావు. నీవు ఎలాగుంటున్నావు ఒక్కసారి నీకు నీవు పరీక్షించుకుంటూ ఉండాలి సుమా. మనం ఇలాంటి క్రిస్మస్ దినాలు వచ్చినప్పుడు కొంతమంది లేనివారు వారు కొత్త బట్టలు కట్టుకుని చూసి వీరికి లేపడం వల్ల సమాధానం కోల్పోతారు. నేను ఒక మాట చెప్తున్నానండి, మనకి ఏమున్నా లేకపోయినా సమాధానకర్త అయిన క్రీస్తుని కలుగున్నాం, దాన్ని బట్టి సంతోషించాలండి. మనకు అయ్యున్నాయి, ఇయ్యలేవు, అలాగున్నారు, ఇలా ఇవన్నీ పక్కన పెట్టి నిజమైన దేవుణ్ణి నేను కలుగున్నాను, ఆయన వలన నాకు రక్షణ వచ్చింది, ఆయన నాలో పుట్టినప్పుడే నిజమైన క్రిస్మస్.
చాలామంది చూడండి, పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ మురుకు చేసుకుంటారు బట్టలు కదండి. ఆ మురుకు కడగకుండానే మనం మంచం ఎక్కించేస్తామా? అలాగే పడుకోబెట్టేస్తామా? లేదు కదా. ఆ బట్టలు ఇప్పించి వారిని ఫ్రెష్ వారిని శుభ్రం చేసి అప్పుడు కొత్త మరి ఒక బట్టలు వేస్తాం. అలాగే మనలో మురుకు కడుక్కోము, మన పాపాలు మనం విడిచిపెట్టము, క్రిస్మస్ చేసేస్తాం. తాగుడు విడిచిపెట్టరు, క్రిస్మస్. వ్యభిచార తలంపులు విడిచిపెట్టరు, క్రిస్మస్ అంటారు. ఏయి నిజమైన క్రిస్మస్ ఎప్పుడు? నువ్వు నిజంగా క్రీస్తులో జన్మించినప్పుడు, నిజంగా దేవుడు నీ హృదయంలో జన్మించినప్పుడు అది శాంతి సమాధానం ఉన్నదా? దేవుడు నీ హృదయంలో ఉంటే నీ హృదయంలో పాపాలు బయటికి పోతాయి. అబద్ధాలు, కొండాలు చెప్పడాలు, అసభ్యమైన కార్యాలు, తలంపులు నీ చూపుతో సహా పరిశుద్ధంగా ఉంటుంది, ఇనుకుడితో సహా, తలంపుతో సహా. చూడండి, జక్కరయ్య ఇంటికి యేసయ్య వెళ్తే ఆ కుటుంబానికి రక్షణ వచ్చిందంట. కుటుంబానికే రక్షణ వచ్చిందని యేసుక్రీస్తు వారే పలికారండి. యేసయ్య నీ హృదయంలోకి వస్తే నీ ఇంటికి నీకు రక్షణ వస్తుంది, నీ ఇంటికి నీకు సమాధానం వస్తుంది. ఎప్పుడు వచ్చిందండి? జక్కరయ్య ఇంటికి చేర్చుకున్నాడు. చేర్చుకున్న తర్వాత మారు మాట మాట్లాడలేదు ప్రభుని. ప్రభుని గమనిస్తేనే తన పశ్చాత్తాపం పడి, నా పాపం సొమ్మంతా బయటికి నేను పంపించేస్తున్నాను, ఎవరి దగ్గర నేను హింసించి తీసుకున్నాను వాళ్ళకు రెండంతలకి పాపమంతా బయటికి గెంటేశాడు. ప్రభుని ఆహ్వానం పలికాడండి. ఇంటికి సమాధానం, రక్షణ తెచ్చుకున్నాడండి. హల్లెలూయా. ఆ ఇల్లంతా కూడా సువాసనతో మారిపోయిందండి. ఆ ఇల్లంతా కూడా సువాసనతో మారిపోయింది. అంత గొప్పగా దేవుడు ఆ ఇంటిని దీవించాడు. జక్కరయ్యని అంతగా దేవుడు హెచ్చించాడండి. ఒక సుంకరి ఎన్ని మోసాలు చేస్తుంటాడు. అలాంటి మనం జీవితంలో కూడా యేసయ్య మన హృదయంలో వస్తే మనకు రక్షణ ఉందండి. ఆలోచించండి ఒకసారి. మరియకి దూత, గాబ్రియేలు దూత ప్రత్యక్షమయ్యి, నీకు సమాధానం కలుగును కాక, నువ్వు ధన్యురాలివి, నీవు పరిశుద్ధాత్మను కమ్ముకొని దేవుడు నీకు కుమారుడు, దేవుడు కుమారుని గర్భాన్ని ధరింపి పుట్టబోతున్నాడు. అంటే ఇది ఎలా జరుగునని భయపడ్డారు వారు, కంగారు పడ్డారు. కానీ ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు మరి, కానీ దేవుడి వైపు చూసి ఆ నిందలన్నీ వారు భరించారండి. వారు భరించారు. కాబట్టి జీవంగంధంలో మరియమ్మ గారి కోసం ఉంది. ఆమె గర్భాన్ని దేవుడు వాడుకున్నాడండి. హల్లెలూయా. ఆమె గర్భాన్ని వాడు ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు. కానీ ఈరోజు ఎవరైనా చిన్న మాట అంటే తట్టుకోలేను. ఎవరైనా చిన్న మాట ఏదైనా అంటే నువ్వు వెంటనే ఆ సంఘంలోంచి వెళ్ళిపోతారు, లేదా సావాసాన్ని కట్ చేసేస్తారు.
ఇలా ఉండే మన ప్రవర్తనలో ఇంకా మనం క్రీస్తు సమాధానం ఎలా పంచుతాం? చూడండి, యోసేపుకి మాటలు నిందలు రాలేదంటారా? పెళ్ళి కాకపోనే నీ భార్య గర్భవతి అయ్యింది, నువ్వు అలాంటి భార్యని చేసుకుంటున్నావా అని యోసేపుని అనరంటారా? అనే ఉంటారు. మరీ అనరంటారా? ఎన్ని మాటలని ఉంటారు. ఆ మాటలన్నీ ప్రభుకు అప్పచెప్పారండి. అయ్యే దీవెనిగా మారిపోయి. హల్లెలూయా. మనకి ఎలాంటి శ్రమలు వచ్చినాయి, ఎలాంటి అవమానాలు రాని, ఎలాంటి నిందలు రాని, నువ్వు దేవుడి ఎదుటి యథార్థంగా జీవిస్తే కనుక నీవు ఎలా చెప్పుకుంటావు? నా హృదయంలో నా ప్రభు ఆత్మ సంతోషిస్తుంది, నేను ఆయన నందు సంతోషిస్తున్నానని ప్రకటించుకోవాలి. అలా ప్రకటించుకోవడమే కాదు, ఆయన ప్రేమ నలుగురికి నువ్వు పంచాలి. నీలోనే మార్పు లేదు, నువ్వు నలుగురికి ఎలా ప్రకటిస్తావు? ముందు నీలో మార్పు ఉండాలి. చూడండి, నీలో ఉన్న దూలం తొలగించుకొని ఎదటి వాళ్ళు నలకలో నతకాలంట తీయాలి. నీలో పెద్ద దూలాలు పెట్టుకుంటావు, ఎదటి వారిని నతకలో నలకలో భూతద్దాలు వేసి చూసేస్తావు. వారంటారు, నీ దూలం మాకు కనబడుతుంది, ముందు అది తొలగించుకో అంటారు. కాబట్టి ముందు మనం సరవుద్దాం, ఆయన ఇచ్చిన సమాధానం పొందుకుందాం. మన జీవితంలో శాంతిని అనుభవించాలంటే దేవుడికి ఇచ్చే మన హృదయంలో ఆయనకి స్థానాన్ని పెట్టి ఉంటుంది. మనం క్రీస్తుని ఆహ్వానించి మన హృదయంలో ఆయన ఆహ్వానిస్తే మనకి శాంతి సమాధానం నిత్యము మనతో ఉంటాయండి. హల్లెలూయా. ఈరోజు నువ్వు సమాధానం కోల్పోయి, నువ్వు ఈరోజు శాంతిని కోల్పోయి ఎన్నో ఇబ్బందులతో ఉంటున్నావు. నువ్వు పైకి కొత్త బట్టలు వేసుకున్నావు, నీ హృదయంలో ఎంత వేదన ఉంది? నీ హృదయంలో ఎలాంటి చెడు తలంపులు ఉన్నాయి? ఒక్కసారి ఆలోచించు. క్రిస్మస్ వేడుకల్లో పాలు పంచుకుంటే కాదు, నువ్వు క్రిస్మస్ వేడుకలో హృదయపూర్వకంగా పాలు పంచుకుంటే నీలో పాపానికి చోటు ఉంది క్రీస్తుకు తప్ప. నీ హృదయంలో ఎలా ఉందో దేవుడి స్థానం ఒక్కసారి పరిశీలించు. మనకి దానికోసం అర్థం అవ్వదండి. కానీ యేసయ్య ఉన్నప్పుడు ఎల్లప్పుడూ సంతోషంగానే ఉంటామండి. ఎల్లప్పుడూ అది ఇరికైనా, ఇబ్బంది అయినా, కష్టమైనా, ఎలాంటి పరిస్థితులైనా సరే ఆయన నందు సంతోషంగా సాగిపోతామండి. హల్లెలూయా. మన విశ్వాసం, మన దృష్టి మన మీద కాదు, మన సమస్యల వైపు కాదు, మన కుటుంబం వైపు కాదు. ఎక్కువ దృష్టి మన ఆలోచన ఆయన మీద ఉన్నప్పుడే నిత్య సమాధానం మనం పొందుకుంటామండి. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయనకు చోటిస్తావో నువ్వు శాంతిగా మారుతావు. ఆ శాంతి సమాధానం నలుగురికి పంచుతావు. క్రీస్తును ఆహ్వానించు నీ హృదయంలోకి. హృదయంలోకి ఆయన మొదటి స్థానం ఇవ్వి. నీ చెడునంతా బయటికి పంపించు. నిత్యము నీ అందు సంతోషంగానే ఉంటావు. ఇన్ని రోజులు ఎలా ఉన్నావో ఈ రోజైనా ప్రభు చెంతకు చేరి నిజమైన ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా జీవించడానికి ప్రయాసపడు. హృదయపూర్వకంగా ఆయన నీ హృదయంలోకి ఆహ్వానించి నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్. ఆమేన్.